నందీశ్వర ఒగ్గు కథ కళా బృందం, గ్రామం రాచపల్లి, మండలం ఇల్లందకుంట, జిల్లా కరీంనగర్.
కొడుకా, అయ్యయ్యో నా కొడుకా, అయ్యయ్యో నా కొడుకా, నీకన్నా ఎక్కువ ఇక నాకెవ్వరున్నారా, నా చెల్లె కొడుకురా, ఇక ఒక్కసారి రావురా, ఇక గిన్నెల్లా ఎత్తుకున్నా ఎత్తుకొని ముద్దు పెడతా.
కొడుకా నువ్వు కొడుకు ఎట్లయితే నీకు ఇవరాకన మింగుతున్నా ఇప్పుడు కొడుకు అంటది మళ్ళా. ఇది వరదాకనో మింగుతా మింగుతా అన్నది ఇప్పుడు కొడుక అంటాందంటే ఈ ఉత్తరంలో ఏం రాసి ఉన్నది అసలు? నాకు చదువు రాదే అని అలా చదువుకోపోతే అయినా ఎట్లయినా మంచిదే, అంత మన మంచిగా అనుకోవాలి. దీన్ని మెల్లగా సనం చేసుకున్నట్టంటే అసలు అది ఇక్కడికి తోలింది, ఇక్కడికి ఉన్న అక్కడి సంబంధం ఏందనుకోని పిల్లగాడు ఏ ఇరతానికి ఎసరు రాదు, తొందరగా తొవ్వదు కది, ఉరికురికి పసలు కాతే ఊరగాళ్ళ పొద్దు కది, ఆగో తొందరపడద్దు, దేనికైనా నిదానమే ప్రధానం అన్నారు. ఆయన పిల్లగాడు కనుకనే ఓ బద్దమ్ము
సత్తా పెద్దమ్మ అనాలే, మన వాళ్ళ గట్ల
బద్దమ్ము ఓ నీ చేయి గోర్లు గిత్త గిత్త పొడుగుంటా మూరెడు మూరెడు పొడుగు అయితే కానీ పెద్దమ్మ నేను నీకు ఎట్లా కొడుకున్నా అయితేనే
పెద్దమ్మ అనాలే, పెద్దమ్మ అనాలరా. ఏ పోరా బిత్తిరి కూడా సత్తా. ఎట్లా కొడుకు కదా నా చెల్లె కొడుకు కాదా నువ్వు?
నీ చెల్లె కొడుకునా?
లేకపోతే ఉత్తరం రాదాచే.
నీ చెల్లె ఎవరు?
అగో రావరా మీ నా చెల్లేరా?
రవరామి నా చెల్లె అనే వరకు మాత్రం అనగా గుండెల మీద బండ ఎత్తేసినట్టు అయింది. వాడు అక్కడ రాజు రవరామికి దొరుకుతాను అంటాను, ఇదో రవరామి నా చెల్లె అంటానంటే అసలు ఏంది, ఎట్లయితుంది, ఇది రాక్షస అది మనిషా, మరి ఎట్లయితుంది అని చెప్పి దీన్ని తొందరపడద్దు అనుకున్నాడు. అది పెద్దమ్మ మరి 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 మా అమ్మో నా లెక్కనే ఉన్నది, నువ్వు గిట్లున్నవేందే?
కొడుక రక్తం రక్తం తాగుతావా? ఏం చేయాలి కొడుక, మీ అవ్వ కూడా నా లెక్కన రాక్షసి.
అది ఇట్లే ఉంటుంది అది కూడా.
ఓ ఇది నాకనక పెద్ద పెరుగుతుంది అది, అది నా లెక్కన రాక్షసి.
వామ్మోని బాక్సర్రు
ఓ నా లెక్క రాక్షసి, దాని దగ్గర ఉన్న అస్తమాల కట్ట, దానికి పలకా ప్రవేశం, బాణమతి విద్య, బెంగాలీ మంత్రం వస్తుంది. ఆ అస్తమాల కట్ట పట్టుకొని కథ మొదలైనాక వేయిందిగా మాంసం తెస్తాను దేవగిరిపట్నం. ఓ దేవగిరిపట్నం పోయి దశపతి రాజుకు ఏడుగురు భార్యలు ఉంటే ఏడుగురు భార్యలు గర్భవతుల కళ్ళు చూపికిచ్చింది. ఆ ఓ ఏడు దొడ్ల ఏనుగలు, ఏడు దొడ్ల గుర్రాలు, ఏడు దొడ్ల ఒంటెలు, ఏడు దొడ్ల ఆవులు, లోటే పెట్టెలు. ఓ రోజు రక్తం దాగుడు, మాంసం తినుడు. వాళ్ళ మీద నింద పెట్టి
అంత వారేసిన కదండి మాంసం తిని తిని అట్ట వస్తుంది నీకు.
ఆ వాళ్ళ ఏంటి అట్ట వస్తుంది. ఇక వాళ్ళ మీద నింద పెట్టి వాళ్ళ కళ్ళు వీకిచ్చింది మా చెల్లె. అది మనిషి అనుకుంటున్నావా నువ్వు?
మా మా అమ్మ
మనిషి అనుకుంటున్నావా? అది కూడా రాచాచేరా. రారా కొడుకు, రక్తం తాగుతావా?
రక్తం తాగా నాకు అలవాటు కదా.
మాంసం తింటావా?
అవు ఎట్టారు అయితే నేను అడవిలో పోయి పళ్ళు పళ్ళు పట్టుకుని వస్తా. కొడుకు నువ్వు ఈయన ఎటు గంధాలు
గీ కుండలే ఉన్నాయి.
ఆ ఉట్టి ముట్టద్దు నువ్వు.
మీ అవ్వ వస్తేనే
మీ అవ్వత్తనే ఆ ఉట్టి తీయాలి ముడిపాలే.
ఎందుకన్నా ఏమున్నాయి పనులు ఉన్నాయా?
పనులు ఎక్కడి ఏ పనులు ఎక్కడిరా?
లేకపోతే సీతపలక పనులు ఇట్లా మక్క పెట్టిర్రా ఏంటి?
ఆ దశపతి రాజు ఏడుగురు భార్యల కళ్ళు పద్నాలుగు కనుగుడ్లు నా దగ్గరికి పంపిస్తే ఈ కుండ కట్టి ఉట్లే పెట్టినా. మీ అవ్వ వచ్చినప్పుడు నేను మీ అవ్వ కచ్చకలు ఆడుకుంటాం.
వాళ్ళ సన్ను బట్టి ఆడుకుంటారు.
కళ్ళురా.
సరే ఇక పోతా నేను అటువంటి మాత్రం అనగా నేను పళ్ళు పొలాలు తెస్తానని రాక్షసి వెళ్ళిపోయింది రాజా. పిల్లగాడు ఆగంపు రాజుకు అన్ని అప్పుడు అర్థమైపోయినాయి. ఓ లలనా ఏ రామ రాఘవ రామ రామ, యా బాలుడు చిన్నవాడు, యా కొడుకు ఆగంపు రాజు, గా కుండ బేటికి వచ్చినాడు, గా కుండాను చేతబట్టేనా, ఇక వాయి పేగు విడిసినాడు. ఆ తల్లుడై పద్నాలుగు కనుగుడ్లంటే గిట్ల కనుగుడ్లు మెసులుతన్నాయి. అమ్మా వాడిపోని పుష్పములంటే మన కనుగుడ్లే వాడిపోవు, ఎప్పటికనకే నిగనిగానుంటాయి మన కనుగుడ్లు. గప్పుడు కనుగుడ్ల కళ్ళ చూసేనా కొడుకు దుఃఖం ఆగలేదు. అమ్మా ఓ తల్లుడా, పాపగారి రాక్షసులు పాడయాను మీ కళ్ళు వీగించిన మనం తవ్వంటి పోతంటే అమ్మ గాలి లేచి కనుక ఏమి గాలి లేదన్నా ముట్టంత దుమ్మో దూలో నలుకో వచ్చి మన కంట పడితేనే అవ్వా కన్ను బగ్గు అంటది. అవ్వా అవ్వా కంట్లకెళ్ళి నీళ్ళు వస్తాయే, అవ్వా కంతల్లో ఒడిసి అవ్వో ఇక కనుగుడ్లు తీయంగా అవ్వా నీకు బాణాలు పోయి బాణాలే, నీకు బాణాలు వచ్చిన సందం అమ్మా. నేను అనుకున్ననే అవ్వ ఇన్ని రోజులు బట్టి మా తల్లులు పూర్వజన్మలో ఏం పాపం చేసిర్రో వీళ్ళు కళ్ళే మొత్తం లేకుండా పుట్టిర్రు అనుకున్నా గాని ఈ పాపకారోళ్ళు మీ కనుగుడ్లు తీపిచ్చిన సంగతి నాకు ఇప్పుడు అర్థమయ్యవ్వ. నేను ఎంత పాపకారి వాణ్ణి, నేను ఎంత దోషకారి వాణ్ణి, కనుగుడ్ల కుండనే అవ్వో గా కుండను పట్టుకొని ఇక సారెడు నీళ్లకు కొడుకు కొడుకు కన్నీళ్లు తీసే ఈ పిల్లగాడు ఈ కుండ పట్టుకొని ఎడతా అంటే ఆ బొక్కల సిరిగోట్లకి వెళ్ళి ఒక అమ్మాయి బయటికి వచ్చింది. ఆ అమ్మాయి కనుకనే బ్రాహ్మణుల పిల్ల. మరి ఒకనొకప్పుడు కనుకనే ఇద్దరు భార్య భర్తలు వాళ్ళ బిడ్డను మూడు నెలల పిల్లని ఎత్తుకొని అడవిలోకి వెళ్ళి పోతాంటే ఈ రాక్షసులు వాళ్ళ అవ్వయ్యను తిన్నాయి. మూడు నెలల పిల్ల కనుకనే మరి ఏనుగ పంటికి జీలకర్ర పోత ఘనంగా అది పోరినిప్పుడు తినదు, కొంచెం పెద్ద పెరిగినాక తిందా అని పెంచుకున్నది రవరామి రాక్షస. అప్పుడు ఆ పుల్ల పెద్దగా అయితే సాధిన ప్రేమలు పెద్దవి కాబట్టి ఆ పిల్లని కనుకనే ముట్టలేదు. ప్రమీల రాణి అని పేరు పెట్టుకున్నారు. ఆ ప్రమీల రాణి చూడు అయ్యో బయటికి వస్తా ఉన్నాదో, అయ్యా అచ్చేటి ఆడి విల్లానో, అయ్యా ఆగంపురాజు చూసేనా, ఇది కూడా రాక్షసి అనుకున్నాడే నావో. అమ్మా నువ్వు ఎవరు అంటే నేను మనిషిను అన్నది. నేను నమ్మను అన్నాడు. ఎందుకంటే రవరామి కూడా రాక్షసి, అది మనిషి లెక్క అందమైన కన్య లెక్క ఉన్నది అక్కడ. నిన్నెట్లా నమ్మాలే అంటే నేను నిజమయ్యా నన్ను నమ్ము అని ఆ ప్రమీల రాని అన్నది. అంటే సరే నేను నమ్ముతా, కానీ ఒక్క షరతు, ఊళ్ళో ఉన్న మనిషికి ఊరు వాతావరణం తెలుస్తుంది, ఎవరు ఏ వాడేటువంటిది ఏ మనిషి వేసుంటిది అని తెలుస్తుంది. నువ్వు ఇక్కడ ఉంటున్నావు కాబట్టి ఈ రాక్షసుల పానం ఎట్లా పోవన్నో చెప్పు. కత్తితోటి ఒడితే చచ్చిపోతాయా, గొడ్డలతో నరుకుతూ చచ్చిపోతాయా? నువ్వు చెప్పినట్టు అంటే నువ్వు మనిషి అని నమ్ముతా అన్నాడు. పిల్లగా ఇది కత్తితోటి పొడుచుడు కాదు, గొడ్డలతో నరుకుడు కాదు, ఒక వరాన పుట్టిన వరపుత్రుడు కావాలి. ఇక్కడ టమ్మాన్ని ఉక్కు కాదు టమ్మాన్ని ఒక తన్నది అంతే. అల్లకెళ్ళి రెండు రామచిలుకలు బయటికి వెళ్తాయి. పెద్ద రామచిలుకలు పానం తీస్తున్నావు పెద్ద రాక్షసి చచ్చిపోద్ది, చిన్న రామచిలుకలు చంపితే చిన్న రాక్షసి చచ్చిపోద్ది. రవరామి రాక్షసి కొన్ని ఏళ్ళు అయితే ఇక్కడ లేదు, ఎటో పోయిందని చెప్పి అన్నది ఆ పుల్ల. అమ్మా మంచి సహాయం చేసినావు. పిల్లగాడు కనుక నేనే ఆగుతలేడు, అన్నం తింటలేడు, నిలుతలేడు, నీళ్ళు తాగుతలేడు. ఇక కనుక నేను అటువంటి నా తలుల గీకది చేసిన ఈ రాక్షసులను బతకనిస్తాను అనుకున్నాడు. స్వామి ఏలకుమారాజు, ఇక రాజకుమారాజా, ఇక బాలుడు చిన్నవాడే, ఇక ఆగంపు మహారాజు, ఇక వెనకకు ఏడు అడుగులు, ఇక ముందరికి మూడు అడుగులు, ఏడు దుప్పుల నడు వానతో ఇక చిన్ననాగ పరవాడి అయ్యా గిదగిదవరి గజ్జన ఇక జాడిచి మెరిపించి ఉక్కు గాజు స్తంభాన్ని ఒక తన్నే తన్నేరా, ఇక తన్నే తన్నంగా ఇక గాజు స్తంభము అది పలిగిపాయేనా, రెండు రామా సిలికాలు అయ్యా బయటికి వచ్చేనా, ఇక సిలికలు అయితేరా చేరు దొరకబట్టేనా, ఇక్కడ దొరకబట్టంగా ఇక అడవిలో వేయినా అది మాదుండ రాక్షసి, దానికి అగుళ్ళు బూగుళ్ళు ఇక అయితా ఉన్నది. ఇక తెచ్చని పండ్లను ఆ అక్కడ వారేసిన ఇక ఆ అయినారు. ఇక కోపానికి వచ్చేనా, ఇక గడగడ ఘాతాలు ఇక పెట్టుకుంటారా, ఇక ఉరికత్త ఉన్నది. ఇక వచ్చేటి రాక్షసిని ఇక బాలుడు చూసేనా, చలో కడకం పట్టేనా, పెద్ద రామాదిలి గాను చేలు శిరమే కొట్టేనా, ఇక కొండల రాక్షసిని ఒరిగిపోతారు. ఆ రాక్షసి మాత్రం నా ప్రాణం వెళ్ళిపోయింది పెద్ద రాక్షసి. ఇక రవరాంబి రాక్షసి ఉన్న చిలుకను పట్టుకున్నాడు. ఇక నేను వెళ్ళిపోతున్నాను ఆ కనుగుడ్లున్న కుండను పట్టుకున్నాడు. పట్టుకున్నాక ప్రమీల రానన్నది, అయ్యా నేను నీకు ఒక సాయం చేసిన, నన్ను పడుసు పిల్లని ఇక్కడ ఒంటరి విడిచిపెట్టిపోతావా ఈ అడవిలో అని చెప్పి అన్నది. అమ్మ నీకు ఏం కావాలంటే నేను ఏం కోరుకుంటా, ఒక పడుసు పిల్ల ఆడ మనిషి పడుసు మొగ నేను కోరుకుంటుంది, నీ చెంత నీ మనసులో స్థానంగా ఉన్నా అన్నది. రమ్మన్నాడు. అటువంటి కనుక కీలు గుర్రం మీద కూర్చున్న పెట్టుకున్నాడు. మరి అటువంటి కనుక ప్రయాణమైన వెళ్ళిపోదామని గుర్రమా మమ్మల్ని తీసుకుపోమన్నాడు. గయ్యమని గుర్రం లేసింది. వాళ్ళు బయలు వెళ్ళేనా నా రామావో నా దేవావో, అరే గుర్రం మీద వాళ్ళు నా రామావో నా దేవావో. గుర్రం మీద వెళ్ళి వస్తా అంటే పిల్లగానికి ఆలోచన వచ్చింది. మరి ఈ ఉత్తరము రవరామి రాక్షస రాసి నా చేతికి ఇచ్చింది, అది చెల్లె కొడుకు అనేది రాస్తుంది, ఇదంతా ఎక్కువ తిరవారు అయింది ముచ్చట, నేను ఆగింది ఒక్కటే కాడా గక్కనే కావచ్చు అనుకోని పిల్లగాడు ఓరి పగుడంపు నాకు రాము నా రామావో నా దేవావో. పగుడంపు నగరం వచ్చిండు పిల్లగాడు కనుకనే పగుడంపు నగరం వచ్చినాక అమ్మ అంజలిదేవి ఏమిటి సంగతి అంటే పిల్లగాడి మొదటి ఉత్తరం గిరాన్ని చూపెట్టింది. అప్పుడైన బాలుడు నా రామావో నా దేవావో, ఆగంపురాదురా నా రామావో నా దేవావో. ఆగంపురాజు కనుకనేమి సరేనమ్మ నీకేమి రుణం తీసుకోవాలంటే నీ మనసులో స్థానం కావాలన్నది. సరే రామ్మ బ్రహ్మ ఎట్లా రాసిండో అని చెప్పి ఆ అమ్మాయిని కూడా గుర్రం మీద కూర్చుండ పెట్టుకోని ఈయన మాత్రం అనగా దేవగిరి పట్నం వస్తా అంటే ఇక్కడ కూర్చున్నారు రవరాంబి రాక్షసి అంజనం వేసుకొని చూసుకుంటే అక్కపానం ఏంది కనబడ్డది. నేను వీడిని అట్టిగా ఈతపోయే తెచ్చి ముక్కులో పెట్టుకున్నట్టు అయిపోయి అక్కడ మా అక్కపానం తీపిచ్చి వీడు నా పానం సిలికను పట్టుకు రాబట్టే దానికి రోగం ఎక్కువైతుంది. నా రామావో నా దేవావో.
రోగం ఎక్కువ అయ్యి బడిలో బొర్రుతాంది రాక్షసి. దేశపతి రాజు కింది మీద చేస్తాంది. ఆగో దేశపతి రాజు నెగులనిత్తలేదు, కాళ్ళు వత్తు అంటాంది, రెక్కలు వత్తు అంటాంది, నా పానం పోతుంది అనే వరకు అంత లోపల పిల్లగాడు రానే వచ్చిండు. లో ఇళ్ళ వేడికైనా లో ఇళ్ళ వేడిగా వచ్చిండు. అయ్యో రాజు, అయ్యా రాజుగారు, ఇగో చెట్ల మందులు అన్నావు కదా, ఇగో అడవిలో పోయి మాత్రమే చెట్ల మందులు తెచ్చిన మునులు ఇచ్చిర్రు.
బామ్మ కొద్ది ఓపిక పట్టే. అయ్యో పట్టుకొచ్చిన కొడక.
తెచ్చిన ఇక అది ఎడబెడతావు పెట్టు మీ భార్యకు.
పెట్టు సంతల పూట సంతల పూట రైలు
మరి దేశపతి రాజు అన్నాడు,
ఓ దేశపతి రాజా, ఓ నాకు రోగం కాయలున్నా నేను.
బామ్మ ఓరి అనకే బామ్మ రవరబ్బి.
ఓ
ఆ పిల్లగాడు ఆగంపురాజు వెళ్ళిపోయాడు. మునుల దగ్గర మందు పట్టుకుని వచ్చాడు. ఈ మందు ఎడగొట్టుకుంటా పెట్టుకో.
నీ మందు చల్లగుండా నాకు ఈ మందులు ఏమద్దు. ఆ పూరం దగ్గర ఉన్నది, ఆ పూరం చేతిలో ఉన్నది ఆ బూరు పిచ్చ కావాలి నాకు.
ఏ
ఊరు పిట్టే
బోరు పిట్ట లంజముండ.
రామజిల్క నాకు ఇచ్చేది ఉంటే, రామజిల్క నాకు ఇచ్చే రామజిల్క నాకు ఇచ్చేది ఉంటే ఇక నేను ఇక్కడి నుంచి పోతా నీ పాంచను.
రోగం కాదు, నాకు దోత్తలేవు ఇక మాటలు అయిపోయింది.
అబ్బో నువ్వు నేను ఉంటానా? నువ్వు పోతే నేనుంటానే.
బాబు నువ్వు నాకేడ దొరికినవరు, నేను పని అయితే.
అయ్యా రైట్, నేను పోదాను, నా పని ఉన్నది.
రామజిల్కి ఇవ్వను, రామజిల్క
గా చిలకరేం చేసుకుంటా బూరికి చారు కాసుకుంటావా?
నీ బూరికి చారద్దు నాకు, ఏ పప్పద్దు. ఆ సిలికిస్తేనే పోతా పట్టుకొని.
నేనుంటానే నీతో నేను నచ్చుదే.
అవో అవో
ఏ పిల్లగా, ఆ నీ చేతుల్లో చిలకరట నా భార్యకి, నా భార్యకి.
ఆ. ఇదా? అరే నాకు దొరికింది అడవి లోపల మంచిగా ఉన్నది కాబట్టి పట్టుకొచ్చుకుంటానా.
అరే నీకు దొరికింది బిడ్డ, నువ్వు నా
ఓ మనిషి గట్ల బచ్చాడు తిత్తరా బెదిరి.
నువ్వు చెట్ల చెట్ల
ఏయ్ నువ్వు నా కింద పని చేస్తావు, నీకేం దొరికినా నాకే.
గట్ల గట్ల బెదిరి
ఈ
నువ్వు బెదిరితే గద్ద గద్ద అనుకున్నాను నేను ఇప్పుడు.
గట్ల బెదిరి గట్ల బెదిరి బాబు కాడెక్కడ కదా
ఆ చెట్ల మందులు తెమ్మన్నావు, చెట్ల మందులు తెచ్చిన, నీకు అవసరం లేదు ఇక. నీకు ఇది ఎందుకు ఇస్తా?
ఏ రాదు బిడ్డ, ఏ రాదు, ఏం చేసుకుంటావు?
కాడెక్కడ కదా బిడ్డ అనకు అని బెదిరి.
నేను నేను ఇచ్చుడు ఇస్తా ఇస్తా కానీ ఇప్పుడు నీ భార్య కాదు ఈమె.
భార్యే, ప్రేమ కళ్ళ భార్య.
ఇంకొక ఇంకొక రూపం ఉన్నది ఆమెకు, ఆ రూపం ఎత్తు అని ఇస్తా ఈ చిలుకను.
నువ్వు బగ్గ బారిసినావు. దాంతో ఉండబట్టి ఇరవై ఏళ్ళు అవుతాను. ఇరవై ఏళ్ళ బట్టి అది గదే ఎర్రగున్నది, అది ఎర్రగున్నది, నేను గిదే కర్యాగున్నా.
అయ్యా అట్లా వచ్చింది ఇక కూర్చున్నాడు.
నువ్వు రెండు రూపాయలు నాయన ఒక మనిషికి బాగా మనిషి ఆడ పోడా.
అందమైన అందమైన గువ్వవే నా పానం పోతాంది,
ఎత్తు ఎత్తు నువ్వు ఎందుకు అడిగినావు?
మా ఆగే ఆగే, ఓపిక పట్టే, ఓపిక పట్టే.
అందమైన గువ్వవే నా పానం పోతాంది. ఓపికద్దు పూరం దగ్గర పిట్టిస్తే నా మా నా రోగం మంచిగా అవుతుంది.
తీయరా పిల్లకి ఒకటే రూపం.
దాన్ని ఒక రూపాయి అడుగుతా, నీ పిల్ల నీ భార్యను అడగవయ్యా,
ఏ
మెడలు పట్టిర్రు.
నీ భార్యను అడుగు.
ఓ
బామా రమరమ్మి, వాడు ఇంకో రూపం ఎత్తుతావా?
ఓ ఓ సాంబావా, నాకు అది ఇంకో రూపం ఉన్నదా? ఇంకోటి నా రూపం ఏం రూపం ఉన్నది?
ఉన్నది రాస్తాసి
ఓ నీకు ఇంకా చిన్నప్పుడు నువ్వు పోనట్టున్నది కదా, చిన్నప్పుడు గిట్నే చేసేది నువ్వు అంబాయేటప్పుడు.
అంటే
అవ్వా అవో నీకు సిగ్గు లేదు, వానికి మానం లేదు.
ఎత్తా ఇంకో రూపం ఉన్నది. అగో నేను అంటలేనా? ఇరవై
నాకు రూపం ఎప్పుడు ఈ కథ మొదలైన కదా గిదే రూపం మీద బతుకుతానా?
ఇరవై ఏళ్ళ వాడికి ఇదే రూపం
అవ్వా ఓ అవ్వా, మహిళా సంఘం లేదుర్రా ఇక్కడ, సపోర్ట్ నాకు సపోర్ట్ చేయ రాదుర్రా.
సరే నువ్వు రూపం నువ్వు
మహిళా సంఘం లేదుర్రా, ఒక్కరు సపోర్ట్ చేస్తలేరు.
సరే రూపం లేకుండా కానీ నువ్వు నిలబడి కానీ ముచ్చట చెప్తా.
లేదు బిడ్డ. అంతేనా?
అన్ని అన్న నిల్చో, అన్న నిల్చో,
బాబు బాబు నువ్వు ఉండు, కూర దగ్గర పిట్టి ఇవన్నీ పోతా.
ఉంటానే, నేను ఏడిపోతలేనే.
నువ్వు అన్న నిల్చో. ఆగాగు.
బాబు
ఇగో రూపం లేదంటుంది కదా.
లేదు.
ఇగో ఇప్పుడు నేను కుడి రెక్క కుడి రెప్ప రామజిలి కల్లా అడిపెడతానా. ఇక చూడు, ఇగో
ఓ బొక్కలు వస్తారు రెక్కమై బొక్కలు బొక్కలు.
ఇగో ఇగో మళ్ళా చక్కగా అన్న.
అవో
ఇగో ఇప్పుడు రామజిలి ముడ్డి తిప్పుతాను చూడు. ఇగో
ఓ
మళ్ళా మళ్ళా చక్కగా అన్న.
నా పని అయిపోతుంది ఇక.
ఇప్పుడు ఇప్పుడు ఇటేట్రా
నువ్వు
ఉంటానా ఉంటానే.
ఎన్నో ఉంటాడు కానీ అయ్యా దశపతి రాజా, నువ్వు పెద్దోని వయసులో కానీ నీకేమర్థమైంది చెప్పు.
మొత్తం అర్థమైంది బిడ్డ నాకు.
మొత్తం అర్థమైందా? మొత్తం ఏం అర్థమైంది చెప్పు ఒకసారి.
సిలిగది రెప్పాటి పెట్టినప్పుడు నా పిల్లందరూ ఎక్కంకర పోతాను. సిలిగది ముడ్డాడు పెట్టినప్పుడు నా పిల్ల ముడ్డి అంకర పోతాను. మొత్తం అర్థమైంది బిడ్డ, మొత్తం అర్థమైంది.
నీకా ఈ కథలో మొత్తమే అర్థం కాను నువ్వు ఒక్కడివే.
ఎందుకు బిడ్డ,
మొత్తం అర్థం కాను నువ్వు ఒక్కడివే. అందరికీ అర్థమై కానీ ఒక్కడికి అర్థం కాలే.
ఎందుకు బిడ్డ,
మరి ఇది తిప్పుతాను గదేం తిరుగుతా నీకు అర్థమైందన్న?
ఎందుకు చెప్తాను అది?
ఇక అది ఆగు చెప్తా ఆగు. రమరాజు దొరసాని,
ఓ బిడ్డ, నీ బాంచను ఆ పిట్టి
ఇక ఇక నువ్వు విద్య అంటే నీ చరిత్ర నాకెరికైనా నా చరిత్ర నీకెరికైనా కానీ
నేను పంపించకుండా అయిపోగారా బాంచను.
మరి ఏందనుకున్నావు గట్టిగా ఉంటుంది, ఎవరితో కూడా మొదల పడతాడు.
నా అక్క పాన తీసినావు, నా పాన తీసినా కట్టినావారా?
ఎవరు తోడుకున్న కుక్కల వాళ్ళే పడతారు.
ఇక గజీత కాడట మురికాడు వాడు చచ్చిండట. ఇక చచ్చిండు కానీ ఇక నీతోటి నేను పరిగాసమాడ ఒకటి రెండు మూడు అని మూడు సార్లు మూడు అంకెలు లెక్క పెడతా.
ఓ బిడ్డ
మూడు అంకెలు లెక్క పెట్టారు నిజ రూపం ఎత్తుతున్నావు ఎత్తినావు, లేకపోతే సిల్కది సిరం కొట్టేస్తా.
ఓ బిడ్డ, చిలికే శిరం కొట్టకు, నీ బాంచ నా పానం పోతుంది. ఆ చిలికే నాకు నేను పోతా.
ఇస్తా నీతో పరిహాసంగా నీతో పరిహ నీతో పరిహాసం కాదు కానీ ఉండవు నాకు ఎరిక ఎట్లుండవు అట్లుండవు నువ్వు.
నేను ఊళ్ళో ఈ ఊళ్ళో ఉండా, ఈ ఊళ్ళో ఉండా ఇక నేను.
కానీ
అయ్యో మహిళా సంఘం లేదుర్రా ఇక్కడ,
ఉన్నది ఉంటే సపోర్ట్ చేస్తాను నీకు వచ్చి
ఒక్కరు సపోర్ట్ చేస్తలేరు.
మహిళా సంఘ పోలే ఎవరు లేరు, మేము వైద్యంలో ఉన్నాం.
ఓ
కొంచెం అయితే మొత్తం దొంగ ఎవరు సపోర్ట్ చేస్తారు నీకు?
ఓ పురుషుల సంఘం లేదా ఈడ? పురుషుల సంఘం
ఒకటి ఎత్తు రూపం రెండు, నిజ రూపం ఎత్తు నేను సిలకనిస్తా. మూడు.
ఏ అంటావు?
భయపడతాను అనుకుంటావా? బొచ్చెడు చూసిన ఇటువంటి
దర్వాజా దర్వాజా ఎప్పుడు ఎత్తావు దర్వాజా?
ఏ నా అంత నువ్వు వీడికి వచ్చే వరకు నీకు అయితే ఇది.
రాఘవ రామచంద్ర, అది నిజ రూపం ఎత్తినప్పుడు కనుక నేను కొడుకని దండం పెడతా, దాని బాణం తీయమన్నప్పుడు పిల్లగాడు వాగమురాదు కనుక నేను సిలక సీరము కొట్టబట్టను. రామో రామ, రాక్షసి ప్రాణం బాయే రాము రామ రామ. అది గున్న సింతం కనుక గున్న సింత బేరం కనుక నేను నాకు ఇట్లా అడ్డం పడిపోతే దీన్ని ఇక్కడ ఏం చేసుకుంటామన్నారు. ఒక్కరు లేస్తుందా ఇద్దరు లేస్తుందా? అది పెద్ద వలపగ్గాలు పట్టుకొచ్చి అటువంటి కనుక వందల మంది దాన్ని తాళ్ళు కట్టి గురగుర గుంజుకుపోయి ఊరవతల కందకం వేసి ఆ గట్టి ఈ గట్టి వేసి కాలబెట్టినారు. ఇంకప్పుడు అన్నడే దశపతి రాజు, ఓ కొడుకా నువ్వు ఎవరికన్నా కొడుకు ఓ బిడ్డ, ఇంత తెలివి కల్లోనిరా, మీ తల్లి ఎవరు మీ తండ్రి పేరు నాకు చెప్పు అన్నడే. అప్పుడైనా గంపురాజురా రాము రామ, మాయసూర్ల పట్నం లోపల ఉన్నా మాయసూర్ల పట్నం లోపల ఉన్నా అటువంటి కనుకనేమి ఆ తలుల కనుకనేమి రప్పించిండు. షావుకారి పైసలు అటు పంపినాడు.
మళ్ళీ మీరు కనబడాలి రేపు నింతే.
షావుకారి పైసలు అటు పంపి కనుకనేమి మాయసూర్ల పట్నం లోపల ఉన్న తల్లులు కచ్చిరికాడికి వచ్చిన్నాడు. ఈ దశపతి రాజు తీసుకొని కచ్చిరికాడికి వచ్చినమ్మా. అప్పుడు భార్యల కళ్ళ చూసిండు దశపతి రాజు, కొడుకా నువ్వు నా కొడుకు ఆ బిడ్డ అని దగ్గర తీసుకున్నాడు. మరి తలలో కళ్ళెట్ట రావాలి కొడుక అంటే ఈ కనుగుడ్లు మాత్రం అనగా అటువంటి అయినా కానీ కుండ లోపల ఉంటాయి.
మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తిప్పండి. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్కి తిప్పు.
కథ అయిపోయింది.
అయిపోయింది కదా.
ఇవి నువ్వు అతుకు పెట్టి అతికేటి కాదు, నేను అతుకు పెట్టి అతికేటి కాదు అని అప్పుడు మాత్రం మనం నువ్వు ప్రతిష్టాపించిన దేవుడు ఉన్నది
యాక్చువల్ మీరు ఇక్కడ పెట్టుకుంటారు కానీ అట్లా పెట్టుకోరు. ఇక్కడ నేను చూసిన వరకు అయితే ఇట్లా తిప్పుకుంటారు, ఒక రౌండ్ అయిన ఉంటారు.
దాన్ని ఒక్కటే చూడాల్సి ఒక వందల ప్రోగ్రాం చేస్తాను
ఇక్కడ, నువ్వు కట్టిన గుడి ఉన్నది, ఆ గుడికాడికే పోదాం రమ్మన్నాడు.
మీరు చెప్తాను, నేను ఎట్లా సరే మీది. ఆహా, షూటింగ్ కాదు, మీరు ఎట్లా
నేను చెప్పాను.
ఆ గుడికాడికి వచ్చి మాత్రం ఆ గుడికాడ
రౌండ్ చేపిస్తే బాగుంటుంది.
కాకపోతే మందిని తక్కువ ఇస్తాను,
తల్లులను ఇట్లా ఏడుగురు వరుసగా నిలబెట్టిండు.
మంచిగా మందిని తిప్పాలి.
వరుసగా నిలబెట్టి, ఓ ఈశ్వర పరమేశ్వర, ఓ గరళకంఠమాల గంగధరుడు నీలకంఠ నిత్యాది నందుడ పరమేశ్వర అని ఆజ్ఞ లేనిది చీమ కూడా కదలది భూమి మీద.
నలభై ఐదు నిమిషాలకు ఒకసారి తిప్పమన్నా.
ఈ అటువంటి దోసిట్ల పద్నాలుగు కనుగుడ్లు పోసుకున్నా మా తలల మీద కోళ్ళ గల గింజలు చల్లంటే మా తలల మీద ఇట్లా చల్లుతా, నీ సూపుతోటి ఎవరి కనుగుడ్లు వాళ్ళకి అతకాలని చెప్పి ఆ పరమేశ్వరుని దండం పెట్టి ఆ కనుగుడ్లు తీసి ఇక తలల మీద చల్లిండు.
ఆ భగవంతుని చూపు వల్ల ఎవల కనుగుడ్లు వల్ల గతికి కళ్ళు తెరిచి చూసిండ్రే ఓ మాయమ్మ. అన్ని రోజుల బట్టి కన్న కొడుకు మాటలు విన్నారు కానీ కొడుకును రూపం చూడలేదు వాళ్ళు. కొడుక కొడుక నా కన్న కొడుక నాయన, నీ రూపెంత ముద్దుగుండే నా కొడుకు, ఇక రమ్మని కొడుకునైనా ఓ దేవుడా, ఇక దగ్గర తీసుకుని కన్న తల్లులు దగ్గర తీసుకున్నాడు కనుక నేను అప్పుడు దశపతి మహారాజు వచ్చిండు. భార్యల గిట్ల దండం పెట్టి కళ్ళలో నీళ్లు తీసుకున్నాడు. నీళ్లు తీసుకున్నప్పుడు ఆ భార్యలు అన్నారు, నాదా నువ్వు కన్నీళ్లు తీయద్దు, ఎందుకంటే భూమి మీద ఏ ఆడదైనా కానీ భర్త తాగుబోతోడైనా కానీ భరిస్తుంది, తిరుగుబోతోడైనా భరిస్తుంది, లంగైనా భరిస్తుంది, దొంగైనా భరిస్తుంది. కానీ భర్త కంటే నీళ్ళు వచ్చినట్టు భార్య ఆది పరాశక్తి అవతారం ఎత్తుతుంది. భారత స్త్రీ ఏ ఆడదైనా కానీ భర్త కంటి లోపల నీళ్ళను చూసి భరించది. అందుకొరకు నువ్వు ఏడోకయ్యా, కాలం గిట్ల నడవనున్నది, గిట్ల జరిగింది, దాంట్లో తప్పే ఉన్నది, విధి ఆడిన నాటకం లోపల అందరం పావులమే అని చెప్పి ఆ భర్త దగ్గరికి వచ్చి వాళ్ళందరూ సహకుటుంబం కలిసి అప్పుడు ఒక మాట అన్నాడు దశపతి మహారాజు, మరి బామలారా, తల్లి కన్నా తండ్రి కన్నా ఎక్కువ చుట్టాలు లేరు, తల్లిదండ్రి కన్నా పెద్ద దేవుడు ఎక్కలేడు. మరి ఆ మన కొడుకు ఇద్దరు అమ్మాయిలు తీసుకొచ్చిన వాళ్ళని ఆగం చేయొద్దని మూడు కనుక నేను పూలమాలలు తెప్పించుండు ఆ గుడి కాడికి. వాళ్ళను కనుక నేను దండలు మార్చుకోమన్నాడు. ఆగో అక్కడ దండలు మార్పించుకొని తల్లిదండ్రి ఆశీర్వాదం తీసుకున్నాడే అమ్మో మాయమ్మ. అప్పుడు ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చి నేను కొడుక నేను పరాయి ఆడదాన్ని చేయబట్టినోడిని, పరిపాలన చేసే యోగం నాకు లేదుగా. ఎవడైనా కానీ నీతిమంతుడు కావాలి. ఊరేల రాజు ఉత్తముడైతే పాలు వంగినట్టు ప్రజలందరూ ఉంటారు. అదే ఊరేలటోడే లంగైనట్టు అంటే గాలికి పాతిన గడ్డపారలు కూడా అట్లనే కొట్టుకపోతాయి. కొడుకా నువ్వు రాజ్యమేలు అని చెప్పి అప్పుడు మాత్రం మనకు అటువంటి కొడుకు పట్టాభిషేకం కడితే రాజ్యమేలుతున్నాడమ్మా రామరామో. ఆగంపు మహారాజు రాజ్యం వెళ్తాడే. సుభిక్షణమైన దేశం, సుందరసుందర ఉద్యానవనం, పాడి పంట తోటి వసంతంగా ఉన్నది. నెలకు మూడు వారాలు కుడతానని ఎత్తరమైన దేశమేనా. వాళ్ళు సహా కుటుంబం అందరూ చల్లగున్నారు. మరి ఈ రోజు కనుకనేమి మరి అనుముల ఐలో మహారాజు కథ. ఈ కథ లోపల తప్పులు రెండు దండాలు మూడు. మంగళమాదేవరాణి మమ్మాదుకో మా కాళీదేవి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.